చెయ్యి, కొట్టు కొట్టు, శబ్దాలు చెయ్యి. Very good. చూసారా శబ్దాలు ఎలాగొచ్చాయి? ఇప్పుడు సాత్విక్. Very good. ఇప్పుడు ఉదయ్. Very good. ఎక్కడ ఎక్కువ సౌండ్ వచ్చింది ఉదయ్? ఏంటది? పళ్ళెము. ఇంక తక్కువ సౌండ్ ఎక్కడ వచ్చింది? ఏంటది? ఏం box? Plastic box. Very good. అందుకే సౌండ్ రాలేదు. ఇప్పుడు లీము, లీము చేసేసింది కదా. ఇప్పుడు విశాల్, విశాల్, విశాల్ వెళ్తాడు. విశాల్, విశాలు చెయ్యి, విశాలు చెయ్యి. Very good, very good, very good, very good, very good. ఇప్పుడు ధను కూర్చోలు నీ సీట్లో. అబ్బా, వెరీ గుడ్. అందరూ చేశారా శబ్దాలు? చూసారా, స్టీలు పళ్ళెం మీద ఎక్కువ శబ్దము వచ్చింది. మరి ప్లాస్టిక్ దీని మీద తక్కువ సౌండ్ వచ్చింది. అప్పుడు ఇప్పుడు మనం ఏళ్ళతో చెప్పుకున్నాం కదా సౌండ్స్, అలా చేయండి. ఒకటితోని సౌండ్ కొట్టండి వేలు మీద. ఒకటి ఒకటి వన్, ఒక వేలుతోని సౌండ్ వస్తుందా? రావడం లేదు. రెండు వేలతో కొట్టండి, చిన్న సౌండ్ వచ్చింది. మూడు వేలతో కొట్టండి, కొంచెం సౌండ్ వచ్చింది. నాలుగు వేలతో కొట్టండి, కొంచెం సౌండ్ వచ్చింది. ఇప్పుడు ఐదు వేలతోని. Very good, very good. ఎంత పెద్ద సౌండ్ వచ్చిందో కదమ్మా, చూసారా? ఒక వేలుతో కొడితే కొంచెం చిన్న సౌండ్ వచ్చింది, రెండు వేలతో కొడితే ఇంకొంచెం సౌండ్ వచ్చింది, మూడు వేలతో కొడితే ఇంకొంచెం సౌండ్ వచ్చింది, నాలుగు వేలతో కొడితే ఇంకొంచెం పెరిగింది, ఐదు వేలతో కొడితే ఎక్కువ సౌండ్ వచ్చింది. Very good. మీరు గుడ్ చిల్డ్రన్. గుడ్ చిల్డ్రనేనా? Very good children. Okay.